ఈరోజు ముఖ్యంగా ఈ ప్రెస్ మీట్ సారాంశం ఏంటంటే మూడు అంశాలు. ఒకటి, రెండు, కోవిడ్ సమయంలో 2 నెలలు ఇంట్లో దాక్కున్నాడని. మూడు, రౌడీ సంస్కృతిని ఆదాల పెంచి పోషించే పరిస్థితికి తెచ్చాడని ఈ మధ్యకాలంలో నాలుగైదు మీటింగుల్లో శ్రీధర్ మాట్లాడడం జరిగింది. దానికి సమాధానంగా ఈరోజు రాజకీయంగా అందుబాటులో ఉండడం అనేది ఫస్ట్ సమాధానం ఏంటంటే, 20 సంవత్సరాలుగా ఈ జిల్లా రాజకీయాల్లో 20 సంవత్సరాలు కొత్తగా ప్రవేశించి ఫస్ట్ అల్లూరులో, 2 సార్లు సర్వేపల్లిలో, ఒకసారి పార్లమెంట్కి 12,000 ఓట్లతో స్వల్ప తేడాతో ఓడిపోవడం జరిగింది. మన 19లో పార్లమెంట్ అభ్యర్థిగా, రేపు మళ్ళీ 24లో రూరల్ అసెంబ్లీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాడు. ఈ జిల్లాలో అది కావలి కావచ్చు, గూడూరు తప్పక, ఈ ఎస్సీ కాన్స్టిట్యూషన్ తప్పక ఎక్కడైనా ఆదాల కోరుకుంటారు. ఈరోజు అందుబాటులో లేకపోతే ఈ పరిస్థితి ఉండదు. రాజకీయాల్లో 20 సంవత్సరాలుగా ఏ మంచి పేరు లేకుండా ఏ కాన్స్టిట్యూన్సీలో ఈరోజు వరుసగా అధికార పార్టీలో ఉంటూ ఆయన గెలుస్తున్నాడంటే ప్రజలు మన్ననలు నీకున్నాయా, ఆయనకున్నాయా? నీ సంస్కృతి ఏంటి? మామూలుగా 2 సార్లు ఎమ్మెల్యే అయ్యావు, ఒకసారి ప్రతిపక్షం, ఒకసారి అధికార పక్షం. ఒక అనామకుడిగా నువ్వు ఉన్నప్పుడు జగన్మోహన్ గారు నీకు టికెట్ ఇచ్చినప్పుడు నువ్వేం చేసావు? 4 సంవత్సరాల అధికారాన్ని ఇష్టారాజ్యంగా రౌడీజానికి, జులుంకి, వ్యాపారస్తుల దౌర్జన్యాలకి, రియల్ ఎస్టేట్ వ్యాపారస్తుల దౌర్జన్యాలకి నువ్వు వాడుకున్నావు. ఈరోజు ఆదాల వాడి నుంచి మాట్లాడే హక్కు నీకు లేదని చెప్పి శ్రీధర్రెడ్డికి తెలియజేస్తున్నా. ముఖ్యమైన అంశం ఏంటంటే ఈరోజు ఎవరినైనా కనుక్కోండి మీరు, ఆదాల ప్రభాకర్ రెడ్డి, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అభ్యర్థాన్ని త్వరలో రేపు 13వ తేదీ పోలింగ్ జరగబోతుంది. అయా ఆదాల ప్రభాకర్ వస్తే పీస్ఫుల్ బతకగలం మేము, అయా శ్రీధర్ రెడ్డి వస్తే అరాచకాలు, అన్యాయాలు, దౌర్జన్యాలు జరుగుతాయి అని చెప్పి ప్రజల్లో ఒక విధమైనటువంటి భయాందోళన నేను చూస్తే భయపడుతున్నాను. ప్రశాంతమైన వాతావరణంలో 10 సంవత్సరాలు మేము సర్వేపల్లి, తర్వాత అల్లూరులో 5 సంవత్సరాలు రాజకీయం చేస్తే ఈ రోజుకి అల్లూరు ప్రజలు కోరుకుంటున్నారు ఆయన.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.